చేస్తా ఉన్నా, జిల్లా collector గారు కూడా ఆమె పాపం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అనుకుంటున్నట్టుంది. తప్పకుండా మీ మీద ఏసీఆర్ ఉంటుందనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. కేవలం అధికారంలో ఉన్న వాళ్ళే రాస్తారనుకుంటే తప్పు అవుతుంది. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలాగా మాట్లాడుతుంది జిల్లా collector గారు. మీరు మాట్లాడిన రికార్డులు ఉన్నాయి మా దగ్గర, తప్పకుండా మేము dopt కూడా complaint చేయాల్సి వస్తుంది. టీఆర్ఎస్ సర్పంచులకు మేము పనిచేస్తే నిధులు ఇవ్వం, టీఆర్ఎస్ సపోర్ట్ చేసిన కాంట్రాక్టర్లకు మేము బిల్లులు ఇవ్వమని చెప్పేసి మాట్లాడుతున్నారు. Collector గారు నిబంధనల ప్రకారం పనిచేయడం నేర్చుకో. నువ్వు ఒక ఐఏఎస్ ఆఫీసర్వి, సివిల్ సర్వెంట్వి, చట్ట ప్రకారం నడవడం నేర్చుకోవాలి. మంత్రి ఎట్లాగూ సోయి లేకుండా ఉంటాడు ఎప్పుడు. నల్గొండ మంత్రి ఎప్పుడు కూడా అందరుండే పద్ధతిలో ఉండలేడు. పొద్దుగాల నుంచి ఆయన ఏం చెప్తే అదే చేస్తారు కనుక అనుకుంటే జిల్లా collector ఇబ్బందులు పడాల్సి వస్తుంది. పేరు పెట్టి అడిగి మీది టీఆర్ఎస్ పార్టీ అని అడిగి పనులు చేస్తున్నట్టు కనబడుతూ ఉంది జిల్లా collector. నేను జిల్లా police అధికారులు కూడా చెప్తా ఉన్నా, కింది స్థాయి పోలీసుల మీద మీ నియంత్రణ తప్పుతుంది, మీ పట్టు తప్పుతుంది, ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ప్రవర్తిస్తున్నట్టు కనబడుతుంది. వాళ్ళని కంట్రోల్ చేసుకోవాల్సిన బాధ్యత మీదే. చట్టాన్ని మా చేతిలో తీసుకుంటాం, మా ఇష్టం వచ్చినట్టుగా కేసులు పెడతాం, తీసుకొచ్చి police స్టేషన్లలో పెడతామంటే కుదరదు. నేను ఇక్కడి నుంచి చెప్తా ఉన్నా, మీరు ఒక్కరిని పిలిస్తే వెయ్యి మంది వస్తారు police స్టేషన్. మీరు జైళ్ళలోకి పంపి ఆపలేరు. నల్గొండ జైలు ఒకటే పూటలు నింపేస్తాం పిచ్చి పనులు చేస్తే. ఇది పోరాటాల జిల్లా, వందేళ్ల క్రితమే తిరుగుబాటు చేసిన జిల్లా.